Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం SSCలో 8326 ఖాళీలు అంటూ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. 10వ తరగతితో కేంద్రం కొలువులు, ఎంటీఎస్ హవల్దార్ పోస్టులు తెలుగు ఉర్దూలోనూ రాయొచ్చు అంటూ ఇచ్చారు. కేంద్రంలోని వివిధ మంత్రిత్వ శాఖలు, కార్యాలయాల్లో కింది పోస్టుల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ SSC ప్రకటన విడుదల చేసింది. ఖాళీల మొత్తం 8326. పోస్టుల వారీగా ఖాళీలు చూస్తే multi tasking non technical staff దీనిలో మనకి 4887. ఇక హవల్దార్ గ్రూప్ సి నాన్ మినిస్టీరియల్కి సంబంధించి 3439 ఖాళీలు అనేవి ఉన్నాయి. టోటల్గా మనకి 8326 ఖాళీలు అయితే ఉన్నాయి. సో దీనికి అర్హతలు గుర్తింపు పొందిన బోర్డు లేదా సంస్థ నుంచి 10వ తరగతి లేదా మెట్రికులేషన్ లేదా తత్సమాన కోర్సు ఉత్తీర్ణులైన వారు దీనికి అర్హులన్నమాట. వయస్సు చూస్తే 2024 ఆగస్టు 1వ తేదీ నాటికి ఎంటీఎస్ పోస్టులకైతేనేమో 18 నుంచి 25 ఏండ్లు ఉండాలన్నమాట. హవల్దార్ పోస్టులకు 18 నుంచి 27 ఏండ్ల మధ్య వయసు అనేది ఉండాలి. ఎస్సీ ఎస్టీ వీరికి 5 ఏండ్లు, ఓబీసీలకు 3 ఏండ్లు, పిహెచ్సిలకు 10 ఏండ్లు వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. ఇక ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే ఎంటీఎస్ పోస్టులకైతేనేమో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ను నిర్వహిస్తారు. ఇక హవల్దార్ పోస్టులకు computer based exam, physical efficiency test PET లేదా ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ PST ద్వారా ఎంపిక చేస్తారు. అదేవిధంగా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ను ఇంగ్లీష్ లేదా హిందీతో పాటు 13 స్థానిక భాషల్లో కూడా నిర్వహిస్తారు. తెలుగులో కూడా పరీక్ష రాయవచ్చు. ఈ పరీక్ష ఆబ్జెక్టివ్ టైప్ మల్టిపుల్ చాయిస్ విధానంలో ఉంటుంది. సిబిఈలో 2 సెషన్లు ఉంటాయి. మొదటి సెషన్లో న్యూమెరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎబిలిటీ, ఇంకా రీజనింగ్ ఎబిలిటీ, ప్రాబ్లమ్స్ సాల్వింగ్పై ప్రశ్నలు అనేవి ఇస్తారు. పరీక్ష కాల వ్యవధి 45 నిమిషాలు. ప్రశ్నల సంఖ్య 40, మార్కులు వచ్చేసి 120. 40 ప్రశ్నలకు 120 మార్కులు అన్నమాట. ఇక సెషన్ 2లో జనరల్ అవేర్నెస్ నుంచి 25 ప్రశ్నలు వస్తాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్ నుంచి 25 ప్రశ్నలు ఇస్తారు. మొత్తం 150 మార్కులు అన్నమాట. అంటే ఒక్క ప్రశ్నకు 3 మార్కులు ఉంటాయి. ఇక పరీక్ష కాల వ్యవధి 45 నిమిషాలు. నోట్: సెషన్ 1లో నెగిటివ్ మార్కింగ్ విధానం అనేది లేదు. ఇక సెషన్ 2లో నెగిటివ్ మార్కింగ్ విధానం అనేది ఉంది. ప్రతి తప్పు జవాబుకు ఒక మార్కును కోత విధిస్తారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు.
అదేవిధంగా పీఈటీ పోస్టులకైతేనేమో హవల్దార్ పోస్టులకు నిర్వహించేటటువంటి పీఈటీలో పురుషులు 1600 మీటర్ల దూరాన్ని 15 నిమిషాల్లో నడవాలి. మహిళలైతేనేమో 1 కిలోమీటర్ దూరాన్ని 20 నిమిషాల్లో నడవాలి. ఇక ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ PST, దీనికి పురుషులు కనీసం 157.5 సెంటీమీటర్లు ఎత్తు అనేది ఉండాలన్నమాట. ఇక ఛాతీ 81 సెంటీమీటర్లు, గాలి పీల్చినప్పుడు కనీసం 5 సెంటీమీటర్లు వ్యాకోచించాలి. మహిళలైతే 152 సెంటీమీటర్లు ఎత్తు అనేది ఉండాలి. బరువు 48 కేజీలు అనేది ఉండాలన్నమాట. ఇక దీనికి సంబంధించి ముఖ్యమైన తేదీలు, దరఖాస్తు అనేది ఆన్లైన్ విధానంలో చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ జూలై 31. ఇక పరీక్ష తేదీలు అక్టోబర్ లేదా నవంబర్ 2024లో ఉంటుందన్నమాట. రాష్ట్రంలో పరీక్ష కేంద్రాలు, తెలంగాణ రాష్ట్రంలో పరీక్ష కేంద్రాలు వచ్చేసి హైదరాబాద్, కరీంనగర్, వరంగల్. ఇక దీనికి సంబంధించి వెబ్సైట్ ssc.gov.inలో ssc.gov.in సంప్రదించవచ్చు. సో ఈ విధంగా అయితే SSC 8326 ఖాళీలు అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలిపి వీడియోని లైక్ చేసి సపోర్ట్ని తెలపండి. Thank you.